సో వాక్యము, దేవుడు
This call is now being recorded.
దేవుడు మనలను ఎప్పటికీ విడువడు మరియు ఎడబాయడు. ఇది దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడబోతున్న అంశము. సో దేవుడట మనల్ని ఎప్పటికీ విడవడు మరియు ఎడబాయడట, అంటే మర్చిపోడు. సో దేవుడు ఎప్పటికి కూడా మనల్ని వదిలిపెట్టడండి. మనం అనుకుంటాము కష్టాలున్నాయే, అయ్యో దేవుడు మర్చిపోయాడేమో, బాధలున్నాయే దేవుడు మర్చిపోయాడేమో, ఆర్థిక సమస్యలున్నాయే దేవుడు నన్ను మర్చిపోయాడేమో, కుటుంబ సమస్యలున్నాయే ఇక దేవుడు నన్ను పట్టించుకోడేమో అని అనుకుంటాము. ఒకటే గుర్తు పెట్టుకోండి, దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడండి. ఆ కష్టాల్లో కూడా దేవుడిని దేవుడు మనల్ని పట్టుకొనే ఉంటాడు. ఆ నష్టాల్లో కూడా దేవుడు మనల్ని పట్టుకొనే ఉంటాడు. ఆ బాధలలో, ఆ ఇరుకులలో, ఆ అనారోగ్య సమస్యలలో, ఆ శ్రమలలో, ఆ పోరాటాలలో కూడా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా పట్టుకొనే ఉంటాడు. మనల్ని విడవడు మరియు ఎడబాయడు, అంటే మరిచిపోడు, వదిలివేసి వెళ్ళడు. చాలా మందికి అపోహ, అయ్యో నాకు ఇన్ని కష్టాలు వచ్చాయే, దేవుడు నన్ను మర్చిపోయాడా, నన్ను విడిచిపెట్టాడా, నన్ను ఎడబాసాడా దేవుడు అని అనుకుంటాము. అలా ఎప్పుడు కూడా మనం అనుకోవద్దండి. ఈ రోజు మీకు కష్టం ఉందా, గుర్తు పెట్టుకోండి. మీకు ఏ కష్టం ఉందో ఆ కష్టాల్లో కూడా దేవుడు మీ చేయి పట్టుకొనే ఉన్నాడు. గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. మీకు బాధ ఉందా, ఆ బాధలో కూడా దేవుడు మీ మీ యొక్క చేయి పట్టుకొనే ఉన్నాడు, విడిచిపెట్టలేదు. మీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయా, కుటుంబ సమస్యలు ఉన్నాయా, ఆ పేదరికం ఉందా, ఆ లేమితనం ఉందా, ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఒకటే గుర్తు పెట్టుకోండి మీ అందరికీ, ఆ సమస్యలలో కూడా దేవుడు నిన్ను పట్టుకొనే ఉన్నాడు, నిన్ను విడవలేదు, ఎడబాయలేడు. అందుకే ఇలాంటి వాక్యాన్ని దేవుడు మీ అందరికి ఇస్తున్నాడు, మనందరికి ఇస్తున్నాడు. ఒకటండి, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు, నిందలో ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యల్లో ఉన్నప్పుడు మనుషులు మనందరినీ ఖచ్చితంగా విడి విడిచి వెళ్ళిపోతారు, ఖచ్చితంగా మనల్ని ఎడబాస్తారు మనుషులైతే. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నీ కష్టం ఉన్నప్పుడే ఆయన నీ దగ్గరే ఉంటాడు, నీ బాధ ఉన్నప్పుడే ఆయన నీ దగ్గరికి వస్తాడు, నీ కన్నీళ్లు తుడవడానికి వస్తాడు, నీ కష్టాలను కడతీర్చడానికి వస్తాడు. ఎందుకంటే ఆయనకు విరిగిన నలిగిన మనసులు అంటే చాలా ఇష్టము. కష్టాల్లో ఉండే వాళ్ళంటే ఆయనకు చాలా ఇష్టము, బాధలో ఉన్న వాళ్ళంటే ఇష్టము. ఎందుకు ఎందుకు ఇష్టము? వాటన్నిటిని తీర్చడానికి ఆయనకి ఇష్టము. అంతేకాని ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడవడు. సో బెల్లం ఉన్న చుట్టే ఈగలు ముసులుతాయంటారు. అది మనుషుల తత్వము, కానీ దేవుడి తత్వం అది కాదు. అందుకే మనము మనుషులను గ్రహించినట్టుగా దేవుణ్ణి గ్రహించకూడదు, మనుషులను మనము అనుకున్నట్టుగా దేవుణ్ణి అనుకోకూడదు. సో మనందరం కూడా దేవుణ్ణి అలా అనుకోకూడదండి. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు, మనల్ని ఎడబాయడు. సో ఈ రోజు మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా? గుర్తు పెట్టుకోండి, ఆ ఆర్థిక సమస్యలో కూడా దేవుడు మీ చేయి పట్టుకునే ఉన్నాడు. మీకు బాధలు ఉన్నాయా? ఆ గుర్తు పెట్టుకోండి, ఆ బాధలో కూడా దేవుడు మీ చేయి పట్టుకునే ఉన్నాడు. ఆ కుటుంబ సమస్యలు ఉన్నాయా? ఆ కుటుంబ సమస్యలో కూడా దేవుడు మీ చేయి పట్టుకునే ఉన్నాడు, కానీ ఆయన ఎడబాయడు. సో తల్లిదండ్రులు విడిచిన, తల్లి విడిచిన, తండ్రి మరచిన నేను నిన్ను మరవజాలను అని దేవుడే చెప్పాడు. చూసారా అండి? సో తండ్రి విడిచిన, తండ్రి మరచిన, తల్లి విడిచిన, తండ్రి మరచిన నేను నిన్ను మరవజాలను అని దేవుడే చెప్పాడు.
అంత గొప్ప దేవుడు. ఎందుకంటే భూలోకానికి తీసుకొచ్చింది ఆయనే, విడిచిపెట్టడానికి కాదు. నారు పోసిన వాడు నీరు పోయక తప్పదంటారు. సో ఆయన్నే మనకు నారు పోస్తాడు, నీరు పోస్తాడు, ఈ భూలోకానికి తీసుకొస్తాడు. తుది శ్వాస వరకు ఆయన మనల్ని విడిచిపెట్టడండి. ఏదో కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, నిందలు వచ్చాయి, ఇక దేవుడు మర్చిపోయాడేమో అని ఎప్పుడు అనుకోవద్దు. అది ఆయన గుణము కాదు. ఆయన గుణ, మనుషుల గుణాన్ని మనము దైవ గుణంగా అనుకోవద్దండి. ఆ మన మనుషుల గుణాన్ని, సో మన కష్టాలు వచ్చినాయి, మనుషులు వదిలేశారు కదా, ఇక దేవుడు కూడా వదిలేస్తాడా అనుకోవద్దు. ఎందుకంటే ఇది మనుషుల గుణము. మనుషుల గుణంతో దేవుడి గుణాన్ని ఎప్పుడు కూడా మనము అనలైజ్ చేయొద్దు, అనలైజ్ చేయొద్దు, ఆయన మీద రుద్దొద్దు ఈ గుణాన్ని. సో నీ కష్టం ఉందా, ఆయన నీ పక్కనే ఉన్నాడు. నీకు అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఆయన నీ పక్కనే ఉన్నాడు, పక్కనే ఉంటాడు కూడా. సో ఆయన విడవడు, ఎడబాయడు. ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మీలో కొంతమందికి పిల్లలు ఉన్నారు. ఓకే, పిల్లలు స్కూల్ కి పంపించారు. మీరు మీరు ఇంటి పని మీద పడి ఒక గంట సేపో రెండు గంటల సేపో ఆ పిల్లలను మర్చిపోవచ్చు. అంటే మీరు పని మీద పడి మర్చిపోవచ్చు, లేకపోతే ఆఫీస్ పని మీద పడి. మనందరం కూడా మన పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు స్కూల్ పంపించిన తర్వాత ఆఫీస్ పని మీదనో ఇంటి పని మీదనో పడి ఆ గంటనో రెండు గంటలో మనం మర్చిపోతాము, పని మీదనే కేంద్రీకరిస్తాము. సో కానీ దేవుడు మాత్రము ఆ అర సెకండ్, మిల్లీ సెకండ్ కూడా ఆయన మనల్ని మరవడండి. ఆ క్షణము కూడా మనల్ని గుర్తు పెట్టుకుంటాడు. అందుకే తల్లి మరిచిన, తండ్రి విడిచిన, నేను నిన్ను మలువ మరవ జాలను అంటున్నాడు. నా వల్ల కాదు నిన్ను మరవడం అని అంటున్నాడు. ఆ అర సెకండ్, ఆ మిల్లీ సెకండ్ కూడా ఆయన మర్చిపోడండి. క్షణ క్షణము మన గురించే మాట్లాడతాడు, మన గురించే ఆలోచిస్తాడు దేవుడు. సో అందుకే వాక్యం ద్వారా చూద్దాము. కీర్తన గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. కీర్తన గ్రంథము తొంభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. చూసారా, ఆయన తన ప్రజలను ఎడబాయువాడు కాడు అంటే మర్చిపోయేవాడు కాదు, చేతు విడి విడిచిపెట్టేవాడు కాదు, తన స్వాస్థమును విడనాడు వాడు కాడు. సో యెహోవాట అంటే మన దేవుడట తన ప్రజలను, ఆయన నమ్ముకున్న ప్రజలను, ఆయన దేవుడైన ప్రజలను, ఆయనకు భక్తులైన ప్రజలను ఎప్పుడు కూడా ఎడబాయువాడు కాడు, అంటే మర్చిపోయేవాడు కాదు, చెయ్యి విడిచిపెట్టువాడు కాడు. సో తన స్వాస్థమును విడనాడు వాడు కాడు, అంటే వదిలిపెట్టేవాడు కాడు. సో మన దేవుడు ఏదైనా మొదలు పెట్టాడా అంటే ముగించే వరకు మన చెయ్యి పట్టుకొనే ఉంటాడండి. సో మనుషుల లెక్క మనం దేవుణ్ణి మనము గుర్తించొద్దు, మనుషులలాగా దేవుణ్ణి మనము అనలైజ్ చేయొద్దు. మనుషులు వేరు, దేవుడు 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 వేరే. సో దేవుడి యొక్క గుణము అది. కష్టాలు ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళడం దేవుడి యొక్క గుణము కాదు, మనుషుల గుణం అది. మనుషుల గుణం ఏంటిదండి? కష్టాలు ఉన్నాయా అయితే వదిలేసి వెళ్తారు, నీ దగ్గర ధనము లేదా వదిలేసి వెళ్తారు. కానీ దేవుడు అలా కాదు. సో నీ దగ్గర కష్టాలు ఉన్నాయా నీ దగ్గరే ఉంటాడు, ధనముందా లేకపోయినా నీ దగ్గరే ఉంటాడు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి, మనిషి కాదు కాబట్టి. సో అందుకే యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థమును విడనాడు వాడు కాడు.
ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో భయపడకుడి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో భయపడకుడి. సో ఇక్కడ మీ అందరితోటి దేవుడు చెప్తున్నాడు, అందరితోటి కూడా భయపడకండి, వారిని చూచి దిగులు పడకండి. సో దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. సో భయపడకండి, దిగులు పడకండి. దేవుడు మనందరికీ కూడా అష్యూరెన్స్ ఇస్తున్నాడు. మీకు ఏ కష్టాలు ఉన్నాయో భయపడకండి, వాళ్ళను వీళ్ళని చూసి దిగులు పడకండి. అయ్యో వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారే నేను కొనుక్కోలేకపోయాను, వాళ్ళు కారు కొనుక్కున్నారే నేను కొనుక్కోలేకపోయాను, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నారు నేను చదివి చదివించుకోలేకపోతున్నాను, నా ఒంటిలో అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నా ఇంటిలో ధన ఆరో ధన సమస్యలు ఉన్నాయి. చూచి దిగులు పడకండి. ఎవరిని చూచి దిగులు పడకండి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. వాళ్ళ జీవితంలో దేవుడు లేడు, నీ జీవితంలో దేవుడు ఉన్నాడు. కాబట్టి నువ్వు భయపడకు, దిగులు పడకు. ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడ ఎడబాయడు, నిన్ను మునుగనీయడు. ఒకటే గుర్తుపెట్టుకో, నీ కష్టముందా, ఆ కష్టాల కడిల కడలిలో నిన్ను మునుగనివ్వడు. ఆ బాధలున్నాయా, ఆ బాధల బాధల కడల కడవలిలో నిన్ను మునుగనివ్వడు. సమస్యలలో నిన్ను మునుగనివ్వడు ఎప్పుడు కూడా. సో జీవితమే ఒక సముద్రము లాంటిది. సో ఆ సముద్రంలో మనల్ని మునుగనివ్వడు. సో పక్కకే ఉండి మనకు ఈత నేర్పిస్తాడు, పక్కనే ఉండి మనకు ఒడ్డెక్కి ఒడ్డెక్కేలాగా మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మనల్ని దేవుడు ఏమంటున్నాడు, ఈరోజు మనందరికి ఒక అష్యూరెన్స్ ఇస్తున్నారు, మీరు భయపడకండి, ఎవరిని కూడా చూచి దిగులు పడకండి. మీ పరిస్థితులను చూసి, మీ కష్టాలను చూసి, మీ బాధలను చూసి, మీ ఇరుకులను చూసి, మీ ఇబ్బందులను చూసి మీరు దిగులు పడకండి. నీతో కూడా వచ్చువాడు అంటే మనతో కూడా వచ్చువాడు ఎవరట? దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. సో నీకు దేవుడున్నాడు, గుర్తు పెట్టుకోండి, దేవుడున్నాడు. నమ్మకంతో ప్రార్థించండి, విశ్వాసంతో ప్రార్థించండి. నీ సమస్యలు పోవాలని ప్రార్థించండి, నీ బాధలు పోవాలని ప్రార్థించండి. తప్పకుండా దేవుడు అందరికీ కూడా స్వస్థతనిస్తాడు, విడుదలనిస్తాడు. సో ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో నీ ముందర నడుచువాడు యెహోవా. చూసారా అండి, నీ ముందర నడుస్తున్నాడు. ఇక్కడ ఏమైనా బైబిల్లో రాశాడా సుఖాల్లోనే నడుస్తున్నాడు, ఆనందంగా ఉన్నప్పుడే నడుస్తున్నాడు? గుర్తు పెట్టుకోండి, ఒకటే గుర్తు పెట్టుకోండి, నీ కష్టాలున్నాయా, నీ ముందు ఆయన చెయ్యి పట్టుకొని ఆయన ముందు నడుస్తున్నాడు, నీ వెనుక ఆయన వెనకాల నిన్ను నడిపిస్తున్నాడు. సో ఒకటి, నీ కష్టాన్ని తాకాలంటే ఫస్ట్ యేసయ్యను తాకాలి, అప్పుడే నీ కష్టము నీ దాకా వస్తది. సో నీ ముందట ఎవరు నడుస్తున్నారు? యేసయ్య నడుస్తున్నాడు. ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, ఆయన నీకు తోడై ఉండును. గుర్తు పెట్టుకోండి, ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే ఆయన నీకు తోడై ఉండును. ఇక్కడ ఏమైనా రాసిందా వాక్యము? నీ సుఖాలలోనైనా తోడుంటాను, నీ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే తోడుగా ఉంటాను, నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే తోడుగా ఉంటానని ఇక్కడ వాక్యం ఎక్కడ కూడా రాసి పెట్టలేదండి. ఆయన నీకు తోడై ఉండును. ఎప్పుడు నువ్వు సుఖాల్లో ఉన్నా ఆయన నీకు తోడై ఉంటాడు, కష్టాల్లో కూడా దేవుడు నీకు తోడై ఉంటాడు, బాధలో కూడా నీకు తోడై ఉంటాడు, ఆనందంలో కూడా నీకు తోడై ఉంటాడు, నష్టాల్లో ఉన్నా కూడా నీకు తోడై ఉంటాడు, కష్టాల్లో ఉన్నా కూడా తోడై ఉంటాడు, సంతోషంలో ఉన్నా తోడై ఉంటాడు, ఇరుకులో ఇబ్బందులో ఉన్నా కూడా తోడై ఉంటాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టే ఈ రోజు వరకు మనం ఇంకా భూమి మీద సజీవ లెక్కలో ఉన్నామండి. ఇంకా భూమి మీద మనము సజీవ లెక్కలో ఉన్నాము. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి మనం ఇంకా పాతాళానికి దిగకుండా ఉన్నాము. ఇంకా మన పరిస్థితి దిగజారకుండా ఉంది. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, సో విస్మయమొందకుము అని ఇజ్రాయేలీలందరి ఎదుట అతనితో చెప్పెను. సో మనందరితో చెప్తున్నాడు, మీరు దేని గురించి కూడా భయపడకండి, దేని గురించి కూడా విస్మయం పొందకండి. నేను నేనున్నాను కదా, మీకు తోడే ఉన్నాను కదా, విడవద్దు. ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. ఒకటే తెలుసా అండి, మన పక్కనే ఉండి మన చేయి పట్టుకొని మనను ఆ కష్టాల కడలి నుంచి మనల్ని బయటికి తీసుకొస్తాడు. మనల్ని ఒడ్డుకు చేర్చేది ఆయన్నే అండి. ఆ అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, కష్టాల నుంచి, నష్ట నష్టాల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మనల్ని ఒడ్డుకు తీసుకొచ్చేది ఆయన్నే. కాబట్టి నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆ స్థితిలో కూడా దేవుడు నీకు తోడే ఉన్నాడు. అదొకటి మాత్రం మర్చిపోకండి. నీ తల్లి పక్కకు లేకపోవచ్చు, నీ తండ్రి పక్కకు లేకపోవచ్చు, నీ అన్నదమ్ములు పక్కకు లేకపోవచ్చు, నీ భార్య పిల్లలు పక్కకు లేకపోవచ్చు, నీ యొక్క కుటుంబ సభ్యులు పక్కన లేకపోవచ్చు, కానీ దేవుడు నీ పక్కనే ఉన్నాడు, గుర్తు పెట్టుకోండి. అందుకే ఈ కష్టాల కడలిలో నీ చెయ్యి పట్టుకొని ఒడ్డుకు చేరుస్తున్నాడు. హెబ్రీలకు రాసిన పదమూడో అధ్యాయం ఐదో వచనంలో, హెబ్రీలకు రాసిన పదమూడో అధ్యాయం ఐదో వచనం, ధనాపేక్ష లేని వారై, ఏమి లేని వారై, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏ మాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయననే చెప్పెను కదా. సో ఆయననే చెప్తున్నాడు కదా, నేను నిన్ను మర్చిపోను, నువ్వెందుకు భయపడుతున్నావు? నేను నిన్ను విడువను, నిన్ను నువ్వెందుకు భయపడుతున్నావు? నిన్ను ఎడబాయను, నువ్వు ఎందుకు రంది పడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు కృషించిపోతున్నావు? ఎందుకు నువ్వు బలహీన బలహీనరాలు అవుతున్నావు, బలహీనుడవు అవుతున్నావు? నీ కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు, అయినా నిన్ను మర్చిపోలేదే. నీకు బాధలు ఉన్నాయని తెలుసు, అయినా నేను నిన్ను వదులుకోలేదే. సో కాబట్టి ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. తృప్తిగా ఉండండి. ఫస్ట్ దేవుని మీద నమ్మకంతో ఉండండి, దేవుడి మీద విశ్వాసంతో ఉండండి. ఆయన విడవడు, ఎడబాయడు. నీ ప్రార్థనకు జవాబు రావట్లేదని దేవుడు మర్చిపోయాడని అనుకోకు. నీకు ప్రార్థనకు సమాధానం రావట్లేదని దేవుడు నిన్ను వదిలేశాడని అనుకోకు. సో దేవుడు నీకు ఏదో నేర్పిస్తున్నాడు. దేవుడు నిన్ను చేయి పట్టుకొని ముందరికి నడిపిస్తున్నాడు, కష్టాల కడల్లో నడిపిస్తున్నాడు. ఒకటి, నీ ఆశీర్వాదం మేబీ నెక్స్ట్ వీక్ లో ఉండొచ్చు, వచ్చే వారం నీ ఆశీర్వాదం కావచ్చు. ఆ ఆశీర్వాదానికి దేవుడు నీ చెయ్యి పట్టుకొని ఆశీర్వాదం కొరకు తీసుకెళ్తున్నాడేమో. వచ్చే వారంలో ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ సోమవారం మీ ఆశీర్వాదం అని దేవుడు రాసి పెట్టుకున్నాడు వచ్చే సోమవారం నాడు. ఆ సోమవారం వరకు కూడా మనం వేచి ఉండాలి. అక్కడ దాకా కూడా తీసుకెళ్లేది కూడా దేవుడే ఆ సోమవారం వరకు.
సో కాబట్టి నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. ఈ రోజు ఎవరైతే డౌట్ ఉందో దేవుడి మీద, అయ్యో నా ప్రార్థనలకు జవాబు రావట్లేదే, అయ్యో నాకు సమాధానం రావట్లేదే, అయ్యో నాకు సాక్ష్యాలు రావట్లేదే, ఇంకా దేవుడు నన్ను మర్చిపోయాడా, ఇక వదిలేశాడా అని అనుకుంటున్నావా? It's a good news for you. దేవుడు నీ తోడే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు. ఆయన మనిషి కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఆయన మనిషి కానే కాదు, ఆయన దేవుడు. మనుషులైతే బిల్లం బెల్లం ఉన్న చుట్టే ఈగలు ముసులుతాయి, కానీ మనుషులు అలా, మాది మనుషులు. సో మనుషులు అలా ఈగల్లాగా ముసులుతారు నీ దగ్గర ఆశీర్వాదం ఉన్నప్పుడు. కానీ దేవుడు ఎవరు లేనప్పుడే ఆయనే వస్తాడు, ఎవరు జోక్యం చేసుకున్నప్పుడే ఆయనే జోక్యం చేసుకుంటాడు. కాబట్టి నమ్మండి ఆయనను. సో హెబ్రీలకు రాసిన పదమూడో అధ్యాయం ఆరో వచనం, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు. సో మన దేవుడే మనకు సహాయుడు అండి. సో మీరు ప్రార్థించండి, అయ్యా నాకు సహాయం చేయి ప్రభువా, నాకున్న సమస్యలను తీసివేసి సహాయం చేయండి, నాకున్న బాధలను తీసేసి సహాయం చేయండి, నాకు అన్ని విషయాలలో సహాయం చేయండి. సో మనుషుల సహాయాన్ని మీరు అడగకండి, దేవుడి సహాయాన్ని అడగండి. దేవుడే ఎవరో ఒక రూపకంలో, ఏదో ఒక రూపకంలో నీకు సహాయాన్ని పంపిస్తాడు. కాబట్టి నేను భయపడను, ప్రభువు నాకు సహాయుడు. సో దేవుడే మనకు సహాయకుడు అండి. ఆయన్నే అంటున్నాడు కదా, నిన్ను విడవను నిన్ను ఎడబాయనని. ఆయన్నే అంటున్నాడు కదా, నేను నీకు తోడై ఉన్నానని. ఆయన్నే అంటున్నాడు కదా, నువ్వు దిగులు పడకు, భయపడకు అని. ఇంకెందుకు భయపడుతున్నావు? నరమాత్రుడు నాకేమి చేయగలడు? ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు? అవునండి, మనుషులు మనకు ఏ పాటి సహాయం చేస్తారు? మనుషులకు అంత శక్తి లేదండి, మనకు సహాయం చేసే శక్తి లేదు. ఒక పది లక్షల అప్పు ఉందండి, మీరు మనుషులను అడగండి, తీర్చగలుగుతారా? తీర్చలేరు. అదే దేవుడి మీద నువ్వు విశ్వాసంతో అడుగు, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒకరి ద్వారా నీకు ఆర్థిక సమస్యల అప్పుల బాధను కూడా తీసేస్తాడు దేవుడు. సో అందుకే ప్రభువు నాకు సహాయుడు. సో దేవుడి మీద ఆధారపడడం నేర్చుకోండి అందరూ కూడా. కష్టం వచ్చిందా దేవుడికి చెప్పుకో, బాధ వచ్చిందా దేవుడికి చెప్పుకో, అనారోగ్య సమస్యలు వచ్చాయా దేవుడికి చెప్పుకో, కుటుంబ సమస్యలు వచ్చాయా దేవుడికి చెప్పుకో. సో మనుషుల మీద ఆధారపడకండి, దేవుడి మీద ఆధారపడండి. పది సార్లు కాదు వంద సార్లు చెప్పుకోండి దేవుడికి. ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా వృధా కాదు. అదే మనుషులకు నాలుగు సార్లు చెప్పిన ఐదోసారికి విసిగిపోతారు, కానీ మనుషులు మాత్రం, దేవుడు మాత్రం అస్సలు విసిగిపోడండి. దేవుడైతే అస్సలు విసిగిపోడు. సో నువ్వు వంద సార్లు చెప్పు ఆయన వింటాడు, వెయ్యి సార్లు చెప్పు ఆయన వింటాడు, ఓపికతో వింటాడు. మనిషి ఏ ఆల్రెడీ చెప్పాను కదా నీకు, ఇప్పటికే నాలుగు సార్లు చెప్పావు, ఐదోసారి ఎందుకు చెప్తున్నావు నీ కష్టాల గురించి అంటారు. సో అందుకే ప్రభు మీద ఆధారపడదాం మనందరం కూడా. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. ఎవరికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. నరమాత్రుడు నాకేమి చేయగలడు? సో మనుషులు మనకేం సహాయం చేయగలుగుతారు? చేయలేరు అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. చూసారా, అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. ఈ రోజు వరకు మీకు ధైర్యం లేకపోవచ్చు, ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా ఉండండి. ఏ విషయంలో ధైర్యంగా ఉండాలి? దేవుడు నాకు తోడై ఉన్నాడని ధైర్యంగా ఉండండి. దేవుడు నన్ను విడిచిపెట్టలేడని ధైర్యంగా ఉండండి. దేవుడు నన్ను ఎడబాయలేదని ధైర్యంగా ఉండండి. దేవుడు నన్ను మర్చిపోలేదని ధైర్యంగా ఉండండి. సో దేవుడు నాకు ఎలాగైనా సహాయం చేస్తాడు, ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, ఏదో ఒక రోజు నాకు సహాయం చేస్తాడని ధైర్యంగా ఉండండి.
సో ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనము. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడై ఉండి. చూసారా, ఆయన మనకు తోడై ఉండి. ఎప్పుడు తోడై ఉంటాడండి? చాలా ఇప్పుడు మనుషులు ఎప్పుడు తోడుగా ఉంటారండి? నీ దగ్గర ధనం ఉన్నప్పుడు తోడుగా ఉంటారు, నీ దగ్గర ఐశ్వర్యం ఉన్నప్పుడు తోడుగా ఉంటారు, నీ దగ్గర కార్లు, బంగ్లాలు, బంగారం, బట్టలు ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. సో నీకు తోడై ఉంటాడు. నువ్వు కష్టాల్లో ఉన్నావా, నష్టాల్లో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఇరుకులో ఉన్నావా, ఇబ్బందిలో ఉన్నావా, సమస్యలలో ఉన్నావా, శ్రమలలో ఉన్నావా, పోరాటాలలో ఉన్నావా, నీకు తోడై ఉండి నీవు వెళ్ళి ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు. చూసారా, నువ్వు వెళ్తున్న ప్రతి స్థలంలో కూడా దేవుడట ఏం చేస్తున్నాడట? కాపాడుతున్నాడట. నిన్ను మరల రప్పించదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా. చూసారా, ఆయనే మనల్ని మనందరినీ కూడా ఆయనే పిలుచుకున్నాడు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఈ దేవుణ్ణి నువ్వు నమ్ముకుంటున్నారు, మీరు నమ్ముకుంటున్నారు, నేను నమ్ముకుంటున్నాను. సో అది ఆయన నమ్ముకో, ఆయన పిలుచుకున్నాడు కాబట్టే మనం నమ్ముకుంటున్నాము. మనం ఎప్పుడు అనుకోలేము నేను యేసు ప్రభువారిని నమ్ముకోవాలి అని ఎప్పుడు అనుకున్నాము? ఎప్పుడు అనుకోలేదు. సో ఆయనే మనందరినీ పిలుచుకున్నాడు, ఆయనే మనందరినీ ఎన్నుకున్నాడు, ఆయనే మనందరినీ కూడా దేవుడై ఉన్నాడు. సో కాబట్టి ఆయనే మన చెయ్యి పట్టుకొని ఈ భూలోకంలో నుంచి విడిచి వెళ్ళే వరకు మన చెయ్యి, మన కుటుంబ సభ్యుల చెయ్యి, మన పిల్లలు పిల్లల చెయ్యి పట్టుకొని ఆయన నడుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ పిల్లల నీ చెయ్యి మాత్రమే కాదు, నీ పిల్లల చేయి కూడా పట్టుకొని ఆయన ఉన్నాడు. నీ పిల్లలు చేయి మాత్రమే కాదు, రేపు నీ పిల్లలకు పిల్లలు పుట్టినాక కూడా వాళ్ళ చేయి కూడా ఆయన పట్టుకొనే ఉంటాడు. వాళ్లకు పిల్లలు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ చెయ్యి పట్టుకొనే ఉంటాడు. మనం గతించిపోయినా దేవుడు గతించిపోడండి. మనము ఈ భూలోకం నుంచి విడిచి వెళ్ళిన దేవుడి యొక్క మాట నిలిచిపోదు. అందుకే భూమి ఆకాశములు గతించిపోయినా నా మాటలు గతించిపోవని అన్నాడు దేవుడు. అందుకే నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా. చూసారా అండి, ఆయన నిన్ను ఎందుకు పిలు పిలుచుకున్నాడో తెలియదు నీకు, కానీ దేవుడికి తెలుసు. ఆయన ఎందుకు ఎన్నుకున్నాడో తెలియదు నిన్ను, దేవుడికి తెలుసు. అది నెరవేర్చే వరకు కూడా దేవుడు నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. అదొకటి మాత్రం మర్చిపోకండి. ఈ భూలోకంలో ఈ లోకయాత్ర విడిచే వరకు ఆయన నీ చెయ్యి విడిచిపెట్టాడు. గుర్తుపెట్టుకో. కష్టాలు ఎక్కువ అవుతున్నాయి, బాధలు ఎక్కువ అవుతున్నాయి, సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, శ్రమలు ఎక్కువ అవుతున్నాయి, పోరాటాలు ఎక్కువ అవుతున్నాయి. ఇక దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను గుర్తించట్లేదేమో అని అనుకుంటున్నావేమో. No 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 no. ఆయన కష్టాల్లో కూడా నీ చెయ్యి పట్టుకొనే ఉన్నాడు. ఆ బాధలో కూడా నీ చెయ్యి పట్టుకొనే ఉన్నాడు. ఆ సమస్యలలో, ఆ పోరాటాలలో కూడా నీ చెయ్యి పట్టుకొనే ఉన్నాడు. ఎందుకంటే నువ్వు మునగకుండా నిన్ను ఒడ్డుకు చేర్చడానికి ఆ చెయ్యి పట్టుకొని మెల్లిమెల్లిగా ఒడ్డుకు చేర్చుతున్నాడు. గుర్తు పెట్టుకోండి, మిమ్మల్ని అందరినీ కూడా, మమ్మల్ని మనల్ని అందరినీ కూడా చేయి పట్టుకొని ఒడ్డుకు తీసుకొస్తున్నాడు. సముద్రపు నడి సముద్రంలో ఉన్న మన జీవితాలు, సముద్రం నడి సముద్రంలో ఉన్న మన జీవితాలు, పీకల దాకా మునిగిపోయినట్టున్న మన పరిస్థితులను, ఆ పరిస్థితిలో కూడా మన చేయి పట్టుకొని దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని ఒడ్డుకు తీసుకొస్తున్నాడు. మనం చేయాల్సిందల్లా అటు ఇటు దిక్కులు చూడక దేవుడి దిక్కే చూడాలి. దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కు.
సో నీ సమస్యలలో దేవుడే దిక్కు, నీ కష్టాలలో దేవుడే దిక్కు, నీ పోరాటాలలో దేవుడే దిక్కు. నువ్వు అటు దిక్కు ఇటు దిక్కు చూడకు, దేవుడి దిక్కు మాత్రమే చూడు. అప్పుడు నిన్ను విడువనని, నిన్ను ఎడవబాయనని చెప్తున్నాడు. సో యెహోషువ ఒకటో అధ్యాయము ఐదో వచనము, నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిల్వలేకయుండును, నేను మోషేకి తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. సో ఆనాడు మోషేకు తోడై ఉన్నాడు, అబ్రహాంకి తోడై ఉన్నాడు, ఇస్సాకుకి తోడై ఉన్నాడు, యాకోబుకి తోడై ఉన్నాడు, యెహోషువకి తోడై ఉన్నాడు, అలాగే అలాగే యోషువాకి తో తోడై ఉన్నాడు, యోసేపుకి తోడై ఉన్నాడు, దావీదుకి తోడై ఉన్నాడు, సొలొమోన్కి తోడై ఉన్నాడు, దానియేలుకి తోడై ఉన్నాడు. సో వాళ్ళందరికీ తోడై ఉన్న దేవుడు ఈరోజు నీకు నాకు కూడా తోడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మార్పు లేనివాడు, మారని వాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు మన దేవుడు. సో వాళ్ళందరికీ తోడై ఉన్న దేవుడు ఈరోజు మనందరికీ కూడా తోడై ఉంటాడు. Same God. ఇప్పుడు మోషే ఏ దేవుణ్ణి అయితే పూజించాడో మనం అదే దేవుణ్ణి పూజిస్తున్నాము. అబ్రాహాము ఏ దేవుణ్ణి అయితే ఆరాధించాడో మనము కూడా అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. దావీదు ఏ దేవుణ్ణి అయితే నమ్మాడో మనము కూడా అదే దేవుణ్ణి నమ్ముతున్నాము. కాబట్టి అటు వాళ్ళందరికీ తోడే ఉన్న దేవుడు మనకు కూడా తోడే ఉంటాడు. ఆ డౌట్ ని తీసివేయండి, మనసులో ఉన్న డౌట్ ని తీసివేయండి, ధైర్యంగా ఉండండి. సో యెహోషువ ఒకటో అధ్యాయం ఆరో వచనము, నిన్ను విడువను నిన్ను ఎడబాయను. యెహోషువ ఒకటో అధ్యాయము ఆరో వచనంలో నిన్ను విడువను నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, గుండె ధైర్యంతో ఉండండి. సో ఇక్కడ దేవుడు మనందరికీ ఈరోజు మాట ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ మాట యేసయ్య మనందరికీ వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను విడువను నిన్ను ఎడబాయనమ్మా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు రంది పడుతున్నావు? ఎందుకు ఎందుకు కృంగిపోతున్నావు, కృషించిపోతున్నావు? ఎందుకు నిరాశ నిరాశ గుండా నిస్పృహ గుండా వెళ్తున్నావు? ఎందుకు? నిన్ను విడువను నిన్ను ఎడబాయనని నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. ఇది మనకు యేసు ప్రభు వారు మనందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడి మనందరికీ కూడా గుండె ధైర్యాన్ని ఇస్తున్నాడు. గుండె ధైర్యాన్ని ఇస్తున్నాడు. అందరు కూడా గుండె ధైర్యంతో ఉండండి. వారికి ఇచ్చేదని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయంగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. సో దేవుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఏడు తరాలను కూడా ఆయన మనల్ని పెంచి పోషిస్తాడండి. ఇప్పుడు మనకు తెలియదు మన పిల్లలకు పిల్లలు ఎవరు పుడతారో తెలియదు, కానీ దేవుడికి తెలుసు. మన నెక్స్ట్ వెయ్యి తరాల వరకు కూడా ఆయన పోషించగలిగే శక్తి ఉంది. వెయ్యి తరాలను కూడా ఆయన విడి విడవకుండా చేయి పట్టుకునే శక్తి ఆయనకు ఉంది. సో నువ్వు మా అంటే నీ గురించి ఆలోచిస్తున్నావు కావచ్చు, నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నావు కావచ్చు, అంతే. ఈ ఈ నీ గురించి నీ పిల్లల గురించి ఈ రెండు జనరేషన్స్ గురించి ఆలోచిస్తున్నావు. కానీ దేవుడు వెయ్యి జనరేషన్లు వెయ్యి తరాల గురించి ఆలోచిస్తాడమ్మా. మన గురించి, మన గురించి, మన పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లల పిల్లల గురించి, వాళ్ళ పిల్లల పిల్లల గురించి కూడా ఆలోచిస్తాడు. వాళ్ళను కూడా ఆయన పెంచి పోషిస్తాడు. మా అంటే మనము ఒకటో తరము, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని చూస్తాం, రెండు తరాలను చూస్తాము కావచ్చు, తర్వాత వెళ్ళిపోతాము కావచ్చు. కానీ దేవుడు ఇంకా మన మన గర్భంలో నుంచి వచ్చే వెయ్యి తరాలను కూడా ఆయన్నే చూస్తాడు. ఆ వెయ్యి తరాలను కూడా ఆయన్నే కాపాడుకుంటాడు, ఆయన్నే ఆదరిస్తాడు.
సో అయితే నువ్వు చేయాల్సిందల్లా ఏంటిది? యెహోషువ ఒకటో అధ్యాయం ఏడవ వచనం, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి. అయితే ఏమంటున్నాడు దేవుడు? నువ్వు నిబ్బరం కలిగి అంటే గుండె ధైర్యంగా ఉండి, జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. సో నువ్వు చేయాల్సిందల్లా ఒకటే అమ్మా, నువ్వు వాక్యం వినాలి. నువ్వు వాక్యం విని వాక్యానుసారంగా నడవాలి. కుడి పక్కకు కానీ ఎడమ పక్కకు కానీ నడవద్దు. పాపంలో పడద్దు, తప్పులో దోషాల్లో పడద్దు. దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గంలో చక్కగా ప్రవర్తించినట్లు. అంటే నీ మార్గాన్ని సరి చేసుకో, నీ గుణాన్ని మార్చుకో, నీ నోటి మాటలను మార్చుకో, నీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకో, నీ ఆలోచించే విధానాన్ని మార్చుకో, చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకాని తొలగకూడదు. సో దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను నేను పెంచుతా, నిన్ను నేను పోషిస్తా, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. ఇది నా నా డ్యూటీ. కానీ నీ డ్యూటీ ఏంటిది? నువ్వు నా వాక్యాన్ని వినాలి, నా వాక్యాన్ని చదువుకోవాలి, నా వాక్యానుసారంగా నడవాలి. నేను ఏవైతే ఆజ్ఞలు ఇచ్చానో, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, పొరుగువాడిది ఆశించద్దు, ఇలాంటి ఆజ్ఞలు నేను ఏవైతే ఇచ్చానో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటించు. నువ్వు కుడి పక్కకు కానీ ఎడమ పక్క కానీ తప్పిపోకుండా నా దారిలో నడువు, నా మార్గంలో నడువు అను అని చెప్తున్నాడు. నీవు నడుచు ప్రతి మార్గం నువ్వు చక్కగా ప్రవర్తించినట్లు నీ ప్రవర్తనను మార్చుకో, నీ మాట్లాడే విధానాన్ని మార్చుకో, నీ ఆలోచించే విధానాన్ని మార్చుకో, నీ గుణాన్ని మార్చుకో. సో నీ యొక్క ప్రవర్తనను, పద్ధతిని, అలవాట్లను మార్చుకో, నాకు నచ్చినట్టుగా మార్చుకో. సో అది మాత్రం నువ్వు చేయి అంటున్నాడు దేవుడు. వీటి వీటి విషయంలో మాత్రము మనం దేవుణ్ణి ఏం చేయాలి? సాటిస్ఫై చేయాలి. సో ఈ ఈ ధర్మశాస్త్రము యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రములు ధ్యానించిన యెడల నీ మార్గము వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. సో దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీకు అన్ని చేస్తాను, నేను నిన్ను చూసుకుంటాను, నిన్ను ఎడబాయను, నిన్ను మర్చిపోను, నువ్వు భయపడకు, దిగులు పడకు. కానీ నువ్వు చేయాల్సిందల్లా ఒకటి ఉన్నది. ఏంటిది? నువ్వు నాకు నచ్చినట్టుగా బ్రతుకు, నేను మెచ్చినట్టుగా బ్రతుకు, నాకు ఇష్టమైనట్టుగా బ్రతుకు, దివారాత్రములు ధ్యానించకుండా నా మార్గంలో వర్ధిల్ల చేయి, చక్కగా ప్రవర్తించు. నువ్వు కుడి పక్కకు మార మారకు, ఎడమ పక్కకు తప్పిపోకు. సో నీ ప్రార్థనకు జవాబు అవుతుందా? దేవుడి మీద అవిశ్వాసంలో వెళ్ళకు. సో ఇంకా ఎక్కువ దేవుల్లో ఎదుగు, వాక్యంలో ఎదుగు అని ప్రార్థించుకో. సో అప్పుడు దేవుడు నీకు చేస్తాడు. అంటే నువ్వు మనం చేయాల్సింది మనం చేయాలండి. ఆ కష్టాల్లో కూడా మనం దేవుడి వాక్యాన్ని వినాడాలి, వినడానికి రావాలండి. ఆ బాధలో కూడా మనం సమస్యలలో, శ్రమలలో, పోరాటంలో కూడా మనం దేవుడి యొక్క వాక్యాన్ని వినాలి. దేవుడి యొక్క వాక్యాన్ని వినడానికి రావాలి. దేవుడి యొక్క ప్రార్థన, దేవుడికి ప్రార్థనలు చేయాలి, మందిరానికి వెళ్ళాలి. సో దేవుడి యొక్క ఆజ్ఞలు, శాసనాలు, కట్టడాలు అన్నిటిని కూడా మనం తెలుసుకోవాలి.
నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. సో మళ్ళీ మాట్లాడుతున్నాడు యెహోషువ ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం తోటి, నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను కదా, అంటే నీకు ఆర్డర్ వేస్తున్నాను కదా, నిబ్బరము కలిగి అంటే గుండె ధైర్యముతో ధైర్యముగా నుండుము, నిబ్బరము కలిగి కుదుటగా ఉండు, ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. చూసారా అండి? దిగులు పడకు, జడియకు, ధైర్యంగా ఉండు. నీవు నడుచు మార్గం అంతటిలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. చూసారా, మన మా నడిచే ప్రతి మార్గంలో ఆయన తోడై ఉంటాడు. సో భయపడకండి అమ్మా. ఎవరు భయపడుతున్నారో, ఎవరు జడిస్తున్నారో దేవుడికి తెలుసు, మనకు తెలుసు. సో కాబట్టి దేవుడు మనందరికీ కూడా ఏమిస్తున్నాడు? గ్యారంటీ ఇస్తున్నాడు, అష్యూరెన్స్ ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును, నీవు నా దాసుడవని నేను ఉపేక్షింపక ఏర్పరచుకుంటే అన్ను. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకు. సో ఇట్లా ఇంతగా ఓరుస్తూ ఓదారుస్తున్నాడు చూడండి దేవుడు వాక్యం ద్వారా. నేను నీకు దే నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు అంటున్నాడు. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. దేవుడు అంటే అర్థం ఏంటిదండి? మన కష్టాల్లో ఎవరైతే కాపాడతారో వాళ్ళని దేవుడు అంటాము. సో కష్టాల్లో, బాధలలో, సమస్యలలో, పోరాటంలో కూడా మనందరినీ కాపాడుతున్నాడు. అందుకే ఆయనను దేవుడై ఉన్నాడు అంటున్నాడు. సో దిగులు పడకము. దేవుడు అనేవాడు ఎప్పుడు కూడా విడిచిపెట్టిపోడండి, మనుషులు విడిచిపెడతారు కానీ నేను నిన్ను బలపరుతును. ఏమంటున్నాడు దేవుడు? నిన్ను బలపరుస్తును అంటున్నాడు. నిన్ను బలపరుస్తాను, నీకు స్ట్రెంగ్త్, స్టెమినా, ఎనర్జీని దయచేస్తాను, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయవాడను నేనే. చూసారా అండి? నీకు సహాయము చేయవాడను నేనే, నేనే నీకు సహాయం చేస్తాను. నీతి అను నా దక్షిణహస్తము నిన్ను ఆదుకొందును. సో నా హస్తముతో నిన్ను కాపాడుకుంటాను, ఆదుకుంటాను. సో మళ్ళొకసారి చదువుతాను, యెహోషువ ఒకటో అధ్యాయం పదో వచనంలో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నేను నీతో చెప్పి ఉన్నాను కదా, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. సో ఆదుకుంటా అంటున్నాడు, కాపాడుతున్నా అంటున్నాడు. నువ్వు దేని విషయంలో భయపడకు, నేను చూసుకుంటాను, నేను నిన్ను అన్ని రకాలుగా సెటిల్ చేస్తాను అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఆయన మన తండ్రి, ఒక తండ్రి స్థానంలో ఉండి ఆయన మనల్ని రక్షిస్తాడు. సో సో యెహోషువ ఒకటో అధ్యాయం పదకొండవ వచనం, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమందురు, నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు. మీరేం బాధపడకండి, వాళ్ళు మాట అన్నారు, వీళ్ళు మాట అన్నారు అని రంది పడకండి, బాధపడకండి. సో అందరినీ అంటారు, మనుషులు అన్నాక అంటారు, అది కామనే. సో వాళ్ళే ఒకరోజు మనల్ని మన మన ఆశీర్వాదాన్ని చూసి వాళ్ళే విస్మయం పొందుతారు, సిగ్గుపడతారు ఒకరోజు. సో కాబట్టి నీతో కలహించే వారు నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేక కనుగొనలేకపోదు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అబావులగుదురు. సో నీతో యుద్ధం చేసేవాళ్ళు, నిన్ను నిందించే వాళ్ళు, నిన్ను విమర్శించిన వాళ్ళు అందరూ కూడా మాయమవుతారు, అందరూ కూడా నశించిపోతారు. అందరూ కూడా ఆశీర్వాదం లేకపోతే నువ్వు ఆశీర్వదించబడి పది మందికి పెట్టే స్థాయికి దేవుడు తీసుకెళ్తాడు.
కాబట్టి నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సో దేవుడు ఈ రోజు ఏం చెప్తున్నాడు? నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను, నీకు సహాయం చేస్తానంటున్నాడు. నేను భయపడకుము. సో నేను భయపడకుము, యెహోవానగు నేను, నేను నీ దేవుడను, నీ తండ్రిని, నీ సహోదరుడను, నీ స్నేహితుడను, నీ యొక్క ఆదరణకర్తను, ఆపద్ బాంధవుడను నేను. సో యెహోవాకు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. చూసారండి, ఇన్ని వాగ్దానాలు దేవుడు ఇస్తున్నాడు, కానీ అయినా మనం నమ్మమే. మనం అపవాదిని నమ్ముతా ఉంటాం. ఎందుకంటే దేవుడు లేడు, నిన్ను మర్చిపోయాడు, నిన్ను ఎడబాసాడు, దేవుడు నీకు అన్ని అపవాది ఇలాంటి మైండ్ లో ఇలాంటి ఆలోచనలు తీసుకొస్తాడు, కానీ వాటిని మనం నమ్ముతాము. కానీ బైబిల్లో ఇప్పటి వరకు దేవుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు? భయపడకు, ఎడబాయకు, నీ కుడి పక్కన నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాను, నేను నీకు సహాయం చేస్తాను, దిగులు పడకు, భయపడకు అని ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలన్నిటిని కూడా మనం పట్టుకోవాలి. సో రండి ప్రార్థించుకుందాం. నజరేయుడైన యేసయ్య, అయ్యా వాక్యం ద్వారా మరొకసారి మా అందరితో మాట్లాడి మాకందరికీ కూడా గుండె ధైర్యాన్ని ఇచ్చావు తండ్రి. ఎస్, నేనున్నాను, మిమ్మల్ని మర్చిపోలేదు, మిమ్మల్ని విడిచిపోలేదు, మిమ్మల్ని ఎడబాయలేదు అని వాక్యం ద్వారా మా అందరికీ బయలుపరిచి మా అందరికీ కూడా గుండె ధైర్యాన్ని ఇచ్చి మరొకసారి మీరున్నారన్న ఆ కృపను మాకు అనుగ్రహించినందుకు యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.